హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణలో జరిగినటువంటి అతి గొప్ప ఉద్యమంలో ఒకటి తెలంగాణ సాయుధ పోరాటం. ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని చురుకుగా వ్యవహరించినటువంటి వ్యక్తుల్లో ఒకరు బొమ్మగాని ధర్మభిక్షం. ఈ బొమ్మగాని ధర్మభిక్షం అర్జున పుస్తక భాండాగారం అనేటటువంటి ఒక రహస్య గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రజలకు జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్న అంశాలని తెలియజేయగలిగినాడు. ఇతను గొప్ప కమ్యూనిస్టువాది, సాయుధ పోరాటంలో తనదైన పాత్రను పోషించినాడు. ఇతను 1936లో అప్పుడున్నటువంటి ఏడవ నిజాము రజతోత్సవాలని నిర్వహించాడు. నేరుగా డైరెక్ట్గా ఈ నిజాం నిర్వహించే రజతోత్సవాలని వ్యతిరేకించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే బొమ్మగాని ధర్మభిక్షం. డిబేట్ సొసైటీని ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి బొమ్మగాని ధర్మభిక్షం. ఇతను 1996లో నల్గొండ నుంచి ఎంపీగా గెలుపొందినాడు. యాక్చువల్లీ ఇతని యొక్క పేరు బొమ్మగాని భిక్షం. ఇతనికి ఉన్నటువంటి బిరుదు ధర్మ. ఈ ధర్మ అనే బిరుదు ఎవరిచ్చారంటే రాజ్ బహదూర్ వెంకటరావు గౌడు, రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారు ఇతనికి, ఆర్జీబీవి గారు ఇతనికి ధర్మ అనే బిరుదు ఇవ్వడం అనేది జరిగింది. దాంతో బొమ్మగాని ధర్మభిక్షంగా పిలువబడినాడు. ఎందుకు ఈ బిరుదు పొందాడు ఇతనంటే, ఇతను ఉన్నతుల నుంచి, భూస్వాముల నుంచి, ఆనాడు ఉన్నత వర్గాల నుంచి దోపిడీ చేసి పేదవారికి, లేని వారికి పంచేవాడంట. అందుకే ఇతన్ని బొమ్మగాని ధర్మభిక్షంగా పిలువబడినాడు. ఇలా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.